హాయ్ అందరికీ నమస్కారం. భోగి పండుగ శుభాకాంక్షలు అందరికీ. భోగి పండుగ సందర్భంగా ఈ వీడియో చేస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాం కదా, అందుకే చాలా హ్యాపీగా ఉంది. నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. భోగి పండుగకి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు ఒకటే చెప్తుంటారు, భోగి పండుగ రోజు పాత వస్తువులన్నీ భోగి మంటలల్లో వేయాలి. ఎందుకంటే మన చెడు ఆలోచన, మన మైండ్లో చెడు ఆలోచనలు, మన మనసులో ఏవైనా ఆలోచనలు ఉంటే భోగి మంటలలో వేసి ఆ రోజు నుంచి హ్యాపీగా ఉండాలని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. పురాతన నుంచి జరుగుతుంది, ఇప్పటిదాకా అదే జరుగుతుంది. ఇంతవరకు మనం చేస్తూనే ఉన్నాం, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాము. భోగి మంటలలో పాత వస్తువులు వేసి తెల్లారి గోమాతకి పూజ చేసి హ్యాపీగా ఉంటున్నారు. భోగి మంటలు మీరు వేశారా? మేము చిన్నగా ఉన్నప్పుడు మా నానమ్మ, మా నాన్న ఒకే దగ్గర కూర్చొని భోగి మంటలు వేసి మా ఫ్యామిలీ మొత్తము ఇలా కూర్చొంటే మా ఏరియా మొత్తము ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటే ఎంత హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ కాపుకుంటూ, అంటే ఆ భోగి మంటలలో చేతులు పెట్టుకుంటూ ఇట్లా చెంపలకి హాయిగా ఉంటూ ఎంత బాగుండేదంటే అంత బాగుండేది. ఇప్పటికీ అలానే చేస్తున్నారు. మీరు ఎలా చేస్తున్నారు మీ ఊర్లో భోగి మంటలు? మేమైతే మా చిన్న ఉన్నప్పుడైతే ఫ్యామిలీ అందరము ఒకే దగ్గర కూర్చుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. అందరము ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్ కానీ కాలేజ్ ఫ్రెండ్స్ కానీ అందరూ మా అమ్మమ్మలు, నానమ్మలు, తాతలు వచ్చి కూర్చుంటే ఎంత హ్యాపీగా ఉంటామో మనము కదా. ఈరోజు కూడా మనము హ్యాపీగా భోగి వచ్చిందంటే అదే గుర్తుకొస్తుంది, మా చిన్ననాటికి అన్నీ గుర్తుకొస్తాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంటాను. మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు భోగి పండుగ? మన అమ్మ నాన్న మనకు ఎలా అయితే నేర్పారో మన పిల్లలకు కూడా అలా నేర్పాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకు ఈ రోజులలో ఒక ఆవు పేడ గురించి అంటే ఏం చేస్తారు, దాంతో ఏం చేస్తారు అనేది తెలీదు. ఆవు పేడ తెచ్చి కొబ్బెమ్మలు చేసి పిండి కొమ్మలు అంటే కూడా తెలీదు వాళ్ళకి. గరకపోసలు తెచ్చి వాటిని పూజించి కలర్లు వేసి ముగ్గులు వేసిన తర్వాత కలర్లు వేసి అవి పెట్టి దేవుడికి దండం పెట్టుకోవాలని వాళ్ళకి తెలీదు. మనం కూడా అలాగే చెప్పాలని నేను మన సాంప్రదాయాన్ని ఎప్పటికీ మన పిల్లలకు కూడా అలాగే నేర్పాలని నేను అనుకుంటున్నాను. మన సాంప్రదాయాలు ఎప్పటికీ మర్చిపోవద్దు, మనము మర్చిపోవద్దు, మన పిల్లలు మర్చిపోవద్దు, తరతరాలు గుర్తుండిపోయేలాగా ఉండాలి. భోగి పండుగ సందర్భంగా మా పిల్లలతోనైతే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే మా పిల్లలతోటి ముగ్గులు వేశాను, తర్వాత దేవుడికి పూజ చేసి దేవుడికి నైవేద్యం వండిన తర్వాత మేమందరము దేవుడికి దండం పెట్టుకొని ఆ ప్రసాదాలు మేము తిని పిండి వంటలు చేసిన తర్వాత మేము కొంచెం అన్నం తిని ఇంకా మా బాబుతో కైట్లు ఎగరేస్తుంటే, మేము ఫ్యామిలీ అందరం కైట్లు ఎగరేస్తుంటే ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. ఈ రోజు ఉన్నంత హ్యాపీ ఎప్పుడూ ఉండాలని, ఎందుకంటే టైం ఎప్పుడు కేటాయించమండి, పిల్లలకు హాలిడేస్ వచ్చినప్పుడే కదా మనం టైం కేటాయిస్తాము. ఈ భోగి సందర్భంగా నేనైతే మా ఫ్యామిలీతో చాలా చాలా హ్యాపీగా ఉన్నాండి. మీరందరూ హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారా? హ్యాపీగా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే నేను ఎంత హ్యాపీగా ఉన్నానో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. మనం అందరము హ్యాపీగా ఉండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలి. నా ఫ్యామిలీతో నేను హ్యాపీగా ఉన్నా. ఈ నా ఫ్యామిలీతో నేను హ్యాపీగా ఉన్నందుకు మీతో షేర్ చేసుకుందాం, మీరు కూడా నా ఫ్యామిలీ కదా, నా యూట్యూబ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో నేను అందుకోసమే చేస్తున్నాను. మీరు హ్యాపీగా ఉండాలి, నేను కూడా హ్యాపీగా ఉండాలి, అందులో మనం ఉండాలి. మనం అందరం హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అందరికీ. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much అందరికీ. ఓకేనా, బాయ్ మరి.